ఈరోజు మన వీడియోలో మజ్జిగ చారు లేదా Perugu Charu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలా కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, పెరుగును ఒక బౌల్లో వేసి కొన్ని వాటర్ పోసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక చిన్న డేక్షా తీసుకొని one and half tablespoon oil వేసుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదండి, వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇందులోకి ఆవాలండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మీకు కావాల్సంటే పచ్చెనపప్పు కూడా వేసుకోండి, నేను ఆవాలు మాత్రమే వేస్తున్నాను. మీకు ఇష్టమైతే పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చు, లేకపోతే వేరుశనగపప్పు కూడా వేసుకోవచ్చు అండి, మీ టేస్ట్కి తగ్గట్టు. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. జీలకర్ర వేసుకొని బాగా చిటపటలాడనివ్వాలి. ఇందులో ఎక్కువ కూడా అవసరం లేదండి, ఒక చిన్న సైజు ఆనియన్ మరియు ఒక ఎండు రెండు రెండు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోవాలండి. బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందామండి. బాగా చిటపటలాడనివ్వాలి. ఇందులోకి చిన్న చిన్న కట్ చేసుకున్న టమాటా ముక్కలండి, ఒక చిన్న సైజ్ టమాటా అండి, బాగా పండింది, వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి, మగ్గనివ్వాలండి. కాసేపు బాగా ఫ్రై అవ్వాలి, టమాటా అనేది సాఫ్ట్గా అవ్వాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నానండి, ఎక్కువ కూడా అవసరం లేదు. మరియు మనం తీసుకున్న పెరుగు క్వాంటిటీని బట్టి సాల్ట్ వేసుకోండి. ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత క్వాంటిటీకి సాల్ట్ వేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి కొంచెం తక్కువే వేసుకుంటున్నానండి. దాదాపు ఒక కప్పే అండి. ఇప్పుడు బాగా మగ్గించుకుందామండి. చూడండి, టమాటా అనేది బాగా సాఫ్ట్ అయిపోయింది. ఒకసారి గరిటెతో బాగా తిప్పుకుందామండి. చూడండి, బాగా సాఫ్ట్ అయిపోయి బాగా వేగింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి. ఎక్కువ కూడా అవసరం లేదు, హాఫ్లో హాఫ్ వేసినా కూడా సరిపోతుందండి. చూడండి, కారం వేసుకొని బాగా తిప్పుకోవాలండి. అంటే కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఒక కప్ పెరుగు తీసి వాటర్ పోసుకొని కలిపి పెట్టుకున్నాం కదండి, విస్కర్తో కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పెరుగుని దీంట్లో వేసేయాలండి. మరీ మజ్జిగలా కాకుండా కొంచెం అట్లా కచ్చాపచ్చాగా ఉంచుకొని అలా మొత్తం వేసుకొని కొన్ని వాటర్ కలుపుకొని జస్ట్ టూ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే అయిపోతుందండి. ఇంతే అండి, మన మజ్జిగ చారు రెడీ అండి. ఇప్పుడు ఇందులోకి ఎప్పుడు కావాలన్నా లేకపోతే ఇంట్లో ఏం కర్రీ లేకపోయినా ఈజీగా వన్ మినిట్లో చేసుకోగలమండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మన Perugu Charu లేదా మజ్జిగ చారు రెడీ అండి. ఎక్కువ టైం కూడా పట్టదండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఇంట్లో ఏ కర్రీ లేకపోయినా ఆకలి అవి ఏదైనా తినాలనిపించినా ఇలా చేసుకొని తినండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.